Hi friends, welcome back to Syaamsoi channel. నమస్తే, శ్యామ్సోయ్ ఛానల్కి స్వాగతం. 3 ఇంగ్రీడియంట్స్తో చేసిన ఈ ragi ఆవిరి కుడుములండి. ఇవి చాలా పోషకాలతో ఉన్నది. పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ చాలా మంచి బ్రేక్ఫాస్ట్ ఫుడ్ కూడా అన్నీ. మీరు ఈ వీడియోను చివరిదాకా చూడండి. నా వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది కనుక లైక్ చేయండి, నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్యామ్ సోయ్ నా ఛానల్ పేరండి. తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా మనం సోలు రాగులు తీసుకుందామండి. 2 గ్లాసులు, అదే 2 కప్పులు. ఏ సైజ్ అయితే తీసుకుంటామో అన్నిటికీ అదే కప్పు వాడాలి మనం. ఇదే గ్లాస్, నేను చిన్న గ్లాస్ తోటి 2 గ్లాసులు రాగులు తీసుకుంటున్నాను. ఇంకో ఇదే సేమ్ ఇదే గ్లాస్ తోటి పెసరపప్పు తీసుకుంటున్నాను. తొక్కపప్పు ఉంటే తొక్కపప్పును కూడా మీరు వాడచ్చండి. కాకపోతే బాగా కడుక్కోవాలన్నమాట. దాన్ని బాగా పొట్టు తీసేయక్కర్లేదు, అది కూడా వాడచ్చు. మినప్పప్పు ఇది కూడా పొట్టునేది వాడుకోవచ్చు, ఏది అవైలబుల్ అయితే అది. చూసారు కదా, రాగులు 2 గ్లాసులు, ఇదే గ్లాస్ తోటి 2 గ్లాసులు, మిగిలిన 2 కూడా ఒక్కొక్క గ్లాస్ చొప్పున తీసుకున్నాను. 2:1:1. ఓకేనా? ఇలా వాటర్ వేసుకోండి. ఒక గ్లాసుకి రెండింతలు వాటర్ వేసుకొని రాత్రిపూట నానపెట్టుకోవాలి. మినిమము 6 to 8 hours నానపెట్టుకోవాలి. నేను ఇది నైట్ నానపెట్టుకుంటున్నాను. ఇప్పుడు మార్నింగ్ చూద్దాము. ఓకే, ఇప్పుడు మార్నింగ్ అయింది. మార్నింగ్ చూద్దామండి. మార్నింగ్ ఇలా ఉందన్నమాట. చూసారా? ఇవన్నీ నానిపోయి కనుక ఒక 2 సార్లు అయినా కడుక్కోవాలి, క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్నాక ముందుగా ఈ రాగుల్ని మిక్సీ వేసుకుందాము. అందులో వాటర్ అంతా కూడా తీసేయాలి. రాగుల్ని మిక్సీ చేసుకోవాలి. అందులో ఎటువంటి వాటర్ యాడ్ చేయకుండా మిక్సీ చేసుకోవాలి. ఫస్ట్ ఏదైనా వాటర్ ఉంటే రిమూవ్ చేసుకోండి. ఇగోండి, ఇది చాలా మెత్తగా అయిపోద్దండి, బాగానే నానుతాయి. మళ్ళీ సెకండ్ టైం కూడా కొంచెం ఒక చుక్క వాటర్ వేసుకొని చేసుకుంటే ఇలా సాఫ్ట్గా అయిపోతాయి రాగులు. ఇప్పుడు ఇందులోని మినప్పప్పు, పెసరపప్పు వేసుకొని మళ్ళీ మిక్సీ చేసుకోవాలి. కానీ ముందుగా చెప్తున్నానండి, రాగులు మిక్సీ చేసేటప్పుడు ఎటువంటి వాటర్ యాడ్ చేయకుండా ఫస్ట్ దాన్ని మిక్సీ చేయాలి. ఆ తర్వాత సెకండ్ టైము కావాలంటే 2-3 స్పూన్స్ వాటర్ వేసుకొని మిక్సీ చేసుకోవచ్చు. మిక్సీలోని మినపప్పు, పెసరపప్పు ఒకేసారి వేసుకొని మిక్సీ చేసుకోవచ్చు. ఎక్కువ వాటర్ వేయకూడదు, పేస్ట్ లూజ్ అవ్వకూడదు.
ఇది ఇలా మిక్సీ చేసుకోండి. మీ దగ్గర ఏదో ఒక్క పెసరపప్పు మినపప్పే ఉందనుకోండి, అప్పుడు ఒక గ్లాసు రాగులకి ఒక గ్లాసు మినపప్పు, లేదా ఒక గ్లాసు రాగులకి ఒక గ్లాసు పెసరపప్పు అలా వేసుకోవచ్చు, 1:1 రేషియోలో. ఓకేనా? ఇగోండి ఈ కన్సిస్టెన్సీ ఇలా వచ్చింది. చూసారా ఎంత మెత్తగా పేస్ట్ బాగా వచ్చింది కదా. సరిపడంత సాల్ట్ వేసుకోవాలండి. ఇందులోని 2 పించెస్ బేకింగ్ సోడా వేసుకోవాలి. 2 పించెస్ మాత్రం వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. నేనైతే వాటర్ వేస్తున్నాను కొన్ని no result, just 2 spoons water వేసాను నేను ఇక్కడ, అంతే. ఎందుకంటే సాల్ట్ వేయగానే ఎలాంటి పేస్ట్ అయినా సరే లూజ్ అవుతుంది కనుకనే. చూసారా అంత థిక్ పేస్ట్ కూడా మనం సాల్ట్ వేసాము, 2 స్పూన్స్ వాటర్ వేసాను, కానీ సరిపోయింది. ఇంతే చాలు. అలా ఉండాలి కన్సిస్టెన్సీ. చూసారు కదా, అది అలా ఉంటే సరిపోతుందన్నమాట. ఇంకా ఎక్కువ వాటర్ అయితే వేయకూడదు, ఇలా ఉంటే సరిపోతుంది. ఇంకా ఇప్పుడు దీన్ని మనం ఆవిరి కుడుములుగా పెట్టుకోవాలండి. నేను ఒక పెద్ద ప్లేట్ తీసుకున్నాను, అందులోని ఒక 1 స్పూన్ గీ వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాను. మీరు మీ దగ్గర కనుక ఆవిరి కుడుములు పెట్టుకునే స్టాండ్ కనుక ఉంటే అందులో పెట్టుకోండి, స్టాండ్ లేకపోతే ఇలా ప్లేట్లో పెట్టుకోవచ్చు. ఇలా ఒక పెద్ద ప్లేట్లో పెట్టేసుకోవడం వల్ల అంటే మనకి గిన్నెలు తోముకునే పని తప్పుతుంది. స్టాండ్ ఉంటే స్టాండ్ పెట్టుకోవచ్చండి. అమెజాన్లో దొరుకుతుందండి, 750 నుండి 850 వరకు ఉంది స్టాండ్ ప్రైస్. ఇలాగనమాట. దీన్ని మనము కిందకి ట్యాప్ చేయాలండి. చిన్న చిన్న గాలి బుడగలు, బబుల్స్ రాకుండా కిందకి ట్యాప్ చేయాలి. బేకింగ్ సోడా వేసాం కదా, చిన్న బబుల్స్ వస్తాయన్నమాట. అందుకనే కిందకి ట్యాప్ చేస్తే అలాగా మనకి చిన్న మధ్య మధ్యలోనే హోల్స్ టైప్ పడవన్నమాట, సాఫ్ట్గా అంతా వస్తుంది. కిందకి ఇలా ట్యాప్ చేసుకోవాలి అందుకనే. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద కళాయో ప్యానో పెట్టుకోవాలి. అందులో కొంచెం వాటర్ వేసుకోవాలి. కొంచెం ఒక 1.5 గ్లాస్ అలా వాటర్ వేసుకొని ఒక చిన్న స్టాండు, దానిపైన ఇలాంటి హోల్స్ ఉండేది ఏదైనా పెట్టుకోండి. అంటే సపోర్ట్ ఉంటుంది అనమాట. ఇంత పెద్ద ప్లేట్ కదా, అందుకని నేను పెట్టే ప్యాను చాలా పెద్దది, అది కళాయి గిన్నె బేజ్ అదేంటంటారు. మొత్తానికి ఇది ఇందులో పెట్టేసాను, ఫిట్ అయిపోయింది. దీనిపైన మూత పెట్టుకుందాం. ఇది మీడియం ఫ్లేమ్లోని 15 మినిట్స్ ఉంటే సరిపోతుందండి, బాయిల్ అయిపోద్ది. ఈ లోపుగా మనము చట్నీ రెడీ చేసుకుందాము. ఇప్పుడు చట్నీ చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకుందాము. ఇందులోని 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం.
ఇందులోని ఒక మీడియం సైజు ఉల్లిపాయలోని ఒక ముప్పావు వంతు ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకుని ఇలా వేసుకుందాము. ఈ ఉల్లిపాయ చూసారా, ఒక్కొక్క పీసు సపరేట్ అయిపోవాలి, అలా వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోని వెల్లుల్లి, అల్లం చిన్నవి వేసుకొని మనకి సరిపడా మిర్చి వేసుకుందాం. దీంట్లోని వేపిన శనగపప్పు వేసుకొని ఒక్క 2 నిమిషాల పాటు జస్ట్ అలా వేపుకుందామండి. హైలో పెట్టకూడదు ఫ్లేము. చిన్న గోలీ సైజు చింతపండు వేసుకుందాం. అటు ఇటు ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేద్దాం, అంతే. ఆ వేడి సరిపోతుందండి. మరీ మాడిపోయి గోల్డ్ కలరు రావాల్సిన అవసరం లేదు. మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇది ఒక పక్కన పెట్టుకుంటే ఈ జార్లో కొంచెం చల్లగా అవుతాయి. ఇప్పుడు తాలింపు కోసం పెట్టుకుందాం. 1 స్పూన్ ఆయిల్, ఆవాలు వేసుకుందాం, మినప్పప్పు, ఇందాడ మిగిలిపోయినవి ఉల్లిపాయ ముక్కలు ఒక పావు ఉంటుందేమో అని సన్నంగా తరుక్కొని ఉల్లిపాయ ముక్కలు, జీరా అండ్ కర్రీ లీవ్స్ వేసుకొని ఇవి చక్కగా వేపుకొని ఆ మినప్పప్పు మంచి స్మెల్ వస్తుంది కదా, అంతవరకు వేపుకొని పక్కన పెట్టుకుందాము. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాం మనం. ఇదో పక్కన పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు చూడండి, ఆ మిక్సీలోనివి పప్పులు చల్లగా అయిపోయాయి కదా చట్నీకి సరిపడి. ఇప్పుడు మిక్సీ చేసేసుకుందాం. మిక్సీ చేసేసాను. ఇది ఒక కప్పు తీసుకొని అందులో వేసుకుందామండి. ఇలా వేసుకున్న తర్వాత మిక్సీలోని కొంచెం వాటర్ వేసుకొని అది కూడా ఇందులో వేసుకున్నాక దీంట్లోని సరిపడా సాల్ట్ వేసుకుందామండి. టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని ఈ తాలింపుని ఇందులో వేసుకుందాం. ఇది చాలా టేస్ట్ ఉంటుందండి ఈ చట్నీ, కుడుములతో చాలా బాగుంటుంది. ఈ తాలింపు కూడా ముందు ఇలా రెడీ పెట్టుకోవటం వలన మనకి టైం కలిసి వస్తుందండి. చూసారా, దీన్ని అటు ఇటు కలుపుకుందాం. అలా కలిపేసుకొని ఒక పక్కన పెట్టుకుందాం. ఆవిరి కుడుము అయితే రెడీ అయిపోయింది అంటదండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసాను ఆవిరి కుడుముది. ఇప్పుడు అయితే వేడిగా ఉంటుంది కదా, అందుకనే ఇప్పుడు చట్నీ అయిపోయింది కదా, ఇప్పుడు ఆవిరి కుడుముని ఓపెన్ చేసి చూద్దాం. చూసారా, రెడీ అయిపోయిందండి ఆవిరి కుడుము అయితే అయిపోయింది. నేను ముందే స్టవ్ ఆఫ్ చేస్తాను. అది అంటే 15 మినిట్స్ అండి, 10 మినిట్స్కే అయిపోయినట్టుంది ఇది. దీన్ని బయటికి తీసేద్దాం. చాలా వేడిగా ఉందంటున్నాను నేను. దీన్ని ఇప్పుడు చాక్తో కట్ చేద్దామండి. ఇది హైట్లో పెడుతున్నాను నేను. ఇప్పుడు చాక్తో కట్ చేద్దాం. చాలా వేడిగా ఉంది, పొగలు వస్తున్నాయి. ఈ చాక్కి కొంచెం ఆయిల్ కొంచెం రాస్తే చాక్కి ఏమీ అంటదు కూడా అన్నీ, లేకపోతే వాటర్లో డిప్ చేసినా పర్వాలేదు.
చూసారా, టపాటపా కటింగ్ అయిపోతున్నది. Okay, nice. చూడండి, పీస్ తీసి చూద్దాము. చూసారా, ఎంతో చక్కగా బాయిల్ అయింది. కిందన ప్లేట్కి కూడా ఏమీ అంటలేదు. చూడండి, చాలా చక్కగా బాయిల్ అయింది. చాలా మెత్తగా ఉందండి. కాకపోతే నా చేతులు కాలిపోతున్నాయి. చూడండి ఎంత మెత్తగా ఉందో. ఇదిగోండి, ఎంతో సాఫ్ట్గా ఉంది. అసలు నోట్లో పెడితే కరిగిపోతాయి. ఇంకా ఇక్కడ ప్లేట్లో అయితే ఏమి అంటలేదని నేను చెప్తున్నాను. ఒక్కొక్కటి కూడా చూసారు, చేతితోటి తీసేయచ్చు చాలా ఫాస్ట్గా. కాకపోతే చేయి కాలిపోతున్నది. ఇంకా అలాగే అన్ని పీసులు కూడా ఇలా తీస్తే అలా వచ్చేస్తాయి అన్నమాట. చక్కగా బాయిల్ అయిపోయి ఎంతో బాగున్నాయి చూసారా. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ గాను నైట్ డిన్నర్కి స్నాక్ ఐటమ్స్లోని తింటే చాలా మంచిదండి. మనం ఇంచుమించుగా ఏదో రకంగా రాగి పిండిని వాడుకోవాలి రోజులోని. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండి, మా పిల్లలకి పెట్టాను, నేను తింటున్నాను. మా అందరికీ చాలా ఇష్టం ఇది. ఈ వింటర్లోని వేడివేడివి తింటే చాలా హాయిగా ఉంటుందండి.
మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నా వీడియోస్ అన్నీ కూడా, తర్వాత వచ్చే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తుంటాయండి. మీరు నేను పెట్టిన వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. కంపల్సరిగా చూడండి, లైక్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి. ఆరోగ్యమైన ఫుడ్ అండి. ఈరోజు డిష్ అయితే మాత్రం చాలా పోషకాలు ఉండే ఫుడ్ అండి. ఇది మాత్రం ఎంతో పోషకాలు విలువ గలది.
Thank you for watching.
Bye.